నెల్లూరు నగరంలోని స్థానిక కొత్తూరు నందు నేటి ఉదయం డయా డాట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ వారి సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ హాజరు కావడం జరిగింది. ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం సోషల్ సర్వీస్ ముఖ్య లక్ష్యం. తమ ఫౌండేషన్ కొత్తూరు నందు మెయిన్ బ్రాంచ్ ఏర్పాటు చేసి తెలిపారు. ఇరవై రెండు మంది సభ్యులతో కలిసిన టీం ఒకటి ఏర్పాటు చేసి సేవా దృక్పథంతో సర్వీస్ చేయాలని ఉద్దేశంతో ఫౌండేషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. డయా డాట్ ఫౌండేషన్ మెగా రక్తదాన శిబిరం ముఖ్య ఉద్దేశం ప్రమాదంలో ప్రాణాలు పోకుండా కాపాడే క్రమంలో రక్తాన్ని అందించాలనే సదుద్దేశంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు హుస్సేన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో సుమారు యాభై మంది రక్తదానాన్ని అందించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డయా డాట్ ఫౌండేషన్ కార్యనిర్వాహకులు, సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డయా డాట్ ఫౌండేషన్స్, ఇది వెరీ చాలా ఫెమిలియర్. ఎందుకంటే వీళ్ళు ఎక్కడన్నా కానీ అవసరం ఉందంటే ముందర ఉండే వ్యక్తులు అనమాట. ఎనీ నీడ్, బ్లడ్ అయితే కానీ, అదేవిధంగా ఏదన్నా కానీ వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ గురించి ఏదన్నా కానీ, బీద వాళ్ళకి వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో, వీళ్ళు వీళ్ళు చేసే బిజినెసెస్లో అయితే, వీళ్ళు చేసే ప్రతి ఒక్క వ్యాపారంలో వచ్చే అమౌంట్కి వీళ్ళు దీనికి ఒక ఫౌండేషన్ లాగా ఏ- ఏర్పాటు చేసి, దీనికి ఇప్పుడు చూడండి, బ్లడ్ క్యాంపు దాదాపు ఈరోజు వీళ్ళు హండ్రెడ్ పైన యూనిట్స్ చేయాలని చెప్పేసి ఆ, ఒక ప్రాజెక్ట్ లాగా పెట్టుకున్నారు. ఆ హండ్రెడ్ యూనిట్స్కి ఈరోజు దాదాపు ఇప్పుడు దాదాపు పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడు ఒక దేవుడి దేవుళ్ళ యాభై వచ్చినట్టున్నాయి. ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ వరకు జరుగుతుంటది. నెల్లూరులో ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ ఏంటంటే మనం ఏ టైంలో ఎవరికి ఏం అవసరం వస్తుందో తెలియదు, ఏ ఫ్యామిలీలో ఎవరికి ఏ హాస్పిటల్లో ఉంటామో తెలియదు. మనకు బ్లడ్ ఒకరికి ఇస్తే ఒకరి ప్రాణాన్ని కాపాడే వాళ్ళు అవుతాము. ఎందుకంటే అది బ్లడ్ అనేది అన్నిటికన్నా ముఖ్యమైన ఇది. ఎవరికి ఏ గ్రూప్ వస్తుందో ఏ టైంలో మేము వింటూనే ఉంటాం, మామ దో ఈ గ్రూప్లో the urgent అంట బ్లడ్ అంట అని చెప్పేసి వింటుంటాం. మనం ఒకరికి ఇచ్చేవాళ్ళైతే మాకు దేవుడు పది మంది ఇచ్చేవాళ్ళలాగా మనం పుట్టిస్తాడు. అది ప్రతి ఒక్కరూ బ్లడ్ ఇవ్వండి, మీరు మీకు కూడా బాడీ ఫ్రెష్ అవుద్ది. అదేవిధంగా మీరు కూడా ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళకి ఒక ప్రాణం ఇచ్చేవాళ్ళలాగా అవుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ డయా డాట్ ఫౌండేషన్ వాళ్ళకి నేను కోరుకునేది ఏంటంటే, నిజంగా మీరు ఎంత మంచి పని చేస్తున్నారు, మీ యొక్క బిజినెసెస్ చూసుకో చూసుకుంటూ మళ్ళీ దీన్ని గమనించి ఈరోజు మీరు ఈ స్థాయిలో వర్క్ చేస్తున్నారంటే నిజంగా మీకు ధన్యవాదాలు సార్, రియల్లీ. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక ఒక హెల్పింగ్ అనేది తగ్గిపోయింది. ఎవరు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, ఎవరు వాళ్ళు వాళ్ళ ఇది అట్లా అయిపోయింది. ఇటువంటి రోజుల్లో ఇట్లా డయా డాట్ ఫౌండేషన్ వాళ్ళు ముందర వచ్చి ప్రతి ఒక్కరికి వాళ్ళు వాళ్ళు ఆ, చేసే అంత సర్వీసెస్లో ముందర వస్తున్నారంటే నిజంగా అది చాలా గ- గర్వకరమైన విషయం. మనం మనకు చాలా సంతోషం సార్, ఈరోజు ఇక్కడ చీఫ్ గెస్ట్కి పిలిచి ఇక్కడ ఎంత మంచి కార్యక్రమంకి పిలిచిన దానికి నేను ధన్యవాదాలు కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you.
Thank you, thank you. Mani Kothur, మా డయా డాట్ ఫౌండేషన్ హెడ్ ఆఫీస్ కొత్తూరులోనే ఉంది. మా టీం మెంబర్స్ మొత్తము ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నాము. ఇతరితర సెగ్మెంట్స్లో వాళ్ళు జాబ్ చేస్తున్నారు, కొంతమంది వ్యాపారాల్లో ఉన్నారు. మేమందరం కలిసి సమాజ సేవ పట్ల ఒక ఫౌండేషన్ ఆ, ఏర్పాటు చేశాము, డయా డాట్ ఫౌండేషన్. దీంట్లో ముఖ్యంగా మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, హెల్దీ లైఫ్ స్టైల్ గురించి కానివ్వండి, student education and welfare systems మీద వర్క్ చేస్తుంటాము. ఇన్- ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అండ్ సెకండ్, ఈ రోజు చేస్తున్నది బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్. ముఖ్యంగా ఇప్పటి వరకు సార్ చెప్పినట్టు ఫిఫ్టీ అబోవ్ వచ్చున్నారు. ఇది సాయంత్రం వరకు జరుగుతుంది. ముఖ్యంగా మా ఫౌండేషన్కి మా శ్రేయోభిలాషులు, పూజ్యులు మా అన్నగారు, పెద్దన్నగారు షేక్ ఇంతియాజ్ గారికి ముఖ్యంగా చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు అండ్ వాళ్ళు మాకు యాక్సెప్ట్ చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you very much. ముఖ్యంగా ఇంతియాజ్ గారు మా ఫౌండేషన్ తరఫున మేము గుర్తించింది ఏంటంటే, మా టీం మెంబర్స్ ఆయన చేస్తున్న సేవలు కానివ్వండి, ఒకవైపు బిజినెస్లో రాణిస్తూ ఇతరితర సెగ్మెంట్స్లో కన్స్ట్రక్షన్ కానివ్వండి, వాచెస్ షోరూమ్స్ కానివ్వండి, వేరే బిజినెస్లో కానివ్వండి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, వీటిల్లో రాణిస్తూ దానితో సమానంగా సమాజ సేవ పట్ల ఆయన చూపిస్తున్న అంకిత భావం, ఆయన కృషి పట్టుదలని మేము ముఖ్యంగా మా టీం మెంబర్స్ మేము స్వతహాగా మెచ్చుకుంటున్నాం sir. Thank you very much.
మీరు చాలా ఇన్స్పిరేషన్ మాకు. అండ్ సెకండ్, మా ఫౌండేషన్కి అడిగిన వెంటనే పోయి మేము ఎక్స్ప్లెయిన్ చేసాం. అపాయింట్మెంట్ తీసుకుని సారు సార్ చాలా ఇంట్రెస్ట్ అయ్యారు, చాలా సపోర్ట్ చేశారు. అడిగిన వెంటనే ఇట్లా క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం సార్, మీరు రావాలంటే ఆయన బిజీ టైం షెడ్యూల్ చూసుకొని కూడా ఇక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేసిన దానికి thank you very much చెప్పుకుంటున్నాం.
Thank you sir.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.